హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇదైతే నా మార్నింగ్ రొటీన్ అనమాట, breakfast routine. ఈరోజు అయితే పూరి చేద్దాం అనుకున్నాను. సో అందుకని చెప్పేసి పూరి పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఎంత హెల్తీగా తినాలనుకున్నా కూడా బయట తినడం కంటే ఇంట్లోనే కాస్త లైక్ ఏంటంటే మనం చేసుకొని తినడం బెస్ట్ కదా. అందుకని చెప్పేసి ఇంకా చపాతీ పిండితో కానీ, లేదు అంటే ఇంకా లైక్ ఏంటంటే చపాతీ మైదా కలిపి చేసినా కూడా నదీం అయితే తిన్నాడు. తనకి కాస్త ఆయిలీగా అనిపిస్తుందని చెప్పి తనైతే తిన్నాడు అనమాట. సో ఒకటి పూరి పిండి లేదంటే ఈ మైదాతోనే చేయాలి. ఇంకా బయట తినడం కంటే ఇదే బెస్ట్ కదా. ఇప్పుడు మనకి ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా చేసినాం అనుకోండి, ఏం చేస్తారంటే ఇక్కడ లైట్గా నార్మల్గా తినేసి మళ్ళీ ఎక్కడో చోట బయట అయితే తినేస్తారు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు లేదంటే బయట ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారనమాట. అందుకని చెప్పేసి మనం ఇంట్లో నీట్గా ఇట్లా మనమే చేస్తే పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎలానో మనం 1 వీక్ ఒకసారి అలానే చేస్తాం కాబట్టి అంత ఇదైతే ఉండదన్నమాట. అయితే ఇంకా నేను ఇక్కడ పూరి పిండి కలుపుకుంటున్నాను అనమాట. సింపుల్గా మైదా కానీ పూరి పిండి వేసేసి ఇంకా ఉప్పు, నీళ్ళు, మనం నీళ్ళు అనేటివి ఒకటేసారి పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ కలిపేసుకోవడమే. ఇంకా ఇదైతే నేను ఇప్పుడు తడుపుతున్న ప్లేట్ చూసారా, అదైతే మా అత్త ఇచ్చిందనమాట. అంటే ఫస్ట్ లైక్ ఏంటంటే నేను గిన్నెలలో అలా ఇలా కలిపేదాన్ని. అయితే తను ఏమందంటే ఇట్లాంటి ప్లేట్లలో కలుపుకో, ఈజీగా కన్వీనియంట్గా ఉంటుందంటే, నేనేమనుకునేదాన్ని అంటే ఇద్దరి కోసం ఎందుకు గిన్నెలో కలుపుకుంటే సరిపోతుందని చెప్పేసి అనుకునేదాన్ని. బట్ ఏంటంటే అంత పిండి చల్లి అంటే జల్లించుకొని డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎలా అయినా పురుగు పడుతుంది. మళ్ళీ ప్లేట్లో జల్లించుకొని లైక్ మళ్ళీ గిన్నెలో తడుపుకోవడం పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి ఇంకా నేనైతే ఇట్లా ప్లేట్లోనే తడుపుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ పూణే, మహారాష్ట్ర అన్ని చోట్ల లైక్ ఏంటంటే ఇట్లాంటివి కొంచెం పిండి తడపాలన్నా కూడా వాళ్ళు లైక్ పెద్ద పెద్ద థాలీలు ఉంటాయి కదా, మన పరాతం ఉంటుంది కదా, సో ఆ పరాతం తీసుకునే తడుపుతూ ఉంటారు. ఇంకా నేను కూడా అట్లా పిండి తడిపేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ అదంతా ఏం అప్లై చేయను. ఆయిల్ అప్లై చేసినా కూడా పూరికి నూనె పడుతుందని అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఆయిల్ అది అంతా ఏం అప్లై చేయను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి poori curry చేద్దామని ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటాను. ఒక్కోసారి వెజిటేబుల్స్ ఇంకా లైక్ ఏంటంటే బఠానీ, టమాటా ఇవన్నీ వేసి మిక్స్ లాగా చేస్తాను. ఇంకొకసారి ఏంటంటే ఇప్పుడైతే మనం హైదరాబాద్లో poori curry దొరుకుతుంది కదా, అలా చేస్తున్నాను అనమాట. ఎప్పుడు పూరీలోకి ఇదే కర్రీనే కాకుండా లైక్ ఏంటంటే ఇవి అలసందలు ఇంకా మనకి శనగలు ఉంటాయి కదా, అవి కూడా వేసి ఉర్లగడ్డ అవి వేసి కూర అయితే చేస్తాను.
ఇంక ఈరోజు అయితే నేను హైదరాబాద్లో దొరుకుతాయి కదా Bombay chutney, Bombay chutney, సో అలా చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ అన్నీ తీసుకొని వచ్చేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాను కాబట్టి మొత్తం అయితే ఇట్లా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా ముందే మనం పని అంతా లైక్ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలనుకున్నా కూడా ఇట్లా కట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది పని అనేది, వంట పని. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఆనియన్స్ అనేటివి అంటే పొట్టు తీసేసి మధ్యలో కట్ చేసుకొని మొత్తం పొట్టు అంతా తీసేసి వాటర్లో అయితే వేసేస్తాను అనమాట. ఎప్పుడైనా అంతే, నేను ఆనియన్స్ కట్ చేసిన తర్వాత వాటర్లో ఒకసారి అలా కడిగి అయితే తీసుకుంటాను. ఇంక ఇట్లా సన్నగా పొడవుగా అయితే కట్ చేసేసుకోవాలి. అలానే ఆలు కూడా పీల్ ఆఫ్ చేసేసాను. ఉర్లగడ్డను కూడా తొక్క అంతా తీసేసి అది కూడా వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే లైక్ ఏంటంటే మనం ఉప్పు వేసినా లేకపోయినా అంటే ఎక్కువ సేపు పెట్టేలాగుంటే ఉప్పు వేసుకొని పెట్టుకోవాలి. అలా కాకుండా లైక్ ఓన్లీ వెంటనే కట్ చేసేసుకొని వెంటనే మనం కర్రీ వండేలాగుంటే వాటర్లో వేసినా కూడా ఆలు కానీ లేదంటే వంకాయ కానీ నల్లపడడం అనేది ఏం జరగదు. సో నేను ఇక్కడైతే ఒక పెద్ద ఆనియన్ అయితే తీసి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఉర్లగడ్డ ఇంకా పచ్చిమిరపకాయ ఇవి కూడా కట్ చేసేసుకొని పెట్టుకుంటాను. సో ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. అయితే ఈరోజు నదీం ఆఫీస్కి వెళ్తున్నాడు అనమాట. ఇంకా తన కోసం lunch బాక్స్లోకి కర్రీ కూడా ప్రిపేర్ చేద్దామని ఎగ్ బుర్జీ చేస్తామని సో వాటికి కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఎగ్ బుర్జీకి ఏమో ఉల్లిపాయలు అనేది కొంచెం చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మన పూరీ కర్రీలోకి వచ్చేసి ఇట్లా పొడువుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకటేసారి కట్ చేసేసుకొని ప్లేట్లో తీసుకొని అయితే పెట్టేసుకుంటాను. ఆలు కూడా కట్ చేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఇంక ఇక్కడ వీడియో రన్ అవుతూ ఉంటే నేనైతే నా youtube story అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే యూట్యూబ్లో ఇప్పటి వరకు లైక్ ఏంటంటే నాకేం ఇంకా Monetization అదంతా అవ్వలేదు. బట్ ఏంటంటే ఈ యూట్యూబ్ వెనకాల నేను ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాను అనేది అయితే మీతో షేర్ చేస్తాను. అంటే ఏమేమి జరిగింది ఏంటి అన్నది. అయితే ఇంకా ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందని వచ్చేసి కుకింగ్ ఛానల్ అనమాట. అది కూడా అప్పుడు లైక్ ఏంటంటే లాక్డౌన్ టైంలో 2021 I think so. So 2021లో ఏంటంటే ఇంకా బోర్ కొడుతుంది కదా, ఇంకా ఏమో ఒకటి చేద్దాం అన్నట్టు అంతా యూట్యూబ్ చేస్తూ ఉంటే నేను కూడా కుకింగ్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ కదా, సో కుకింగ్ వీడియోస్ చేద్దాము అండ్ ఏంటంటే కన్నా ఫేస్ అదంతా చూపించకుండా జస్ట్ కుకింగ్ మాత్రమే చూపిద్దాం అన్నట్లయితే యూట్యూబ్ ఛానల్ అనేది అంటే స్టార్ట్ చేస్తానని మా మమ్మీ వాళ్ళకి అందరికీ చెప్తే, ఇంకా నదీంకి అంతా చెప్తే అందరూ మాకైతే బాగా ఎంకరేజ్ చేశారనమాట. సో చేసుకోమన్నారు. సో అట్లా నేనైతే కుకింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ దాని పేరు అప్పుడు అస్సలు నాకు ఐడియానే లేదు. అండ్ అప్పుడు ఏంటంటే టెక్ ఛానల్స్ అవి కూడా చాలా తక్కువగా ఉండేటివి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఏంటంటే కొన్ని టెక్ ఛానల్స్ అంటే ఫేమస్ ఉంటాయి కదా, సో అవి చూసి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఛానల్ పేరు వచ్చేసి సౌత్ ఇండియన్ కుకింగ్ అని అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకైతే వీడియో అయితే ఇంక అప్పుడు వీడియో జస్ట్ రికార్డింగ్ అంతా తెలుసు కానీ ఎడిటింగ్ అయితే తెలిసేది కాదు. అయితే నదీమ్ అయితే నాకు ఎడిటింగ్ చేసి ఇచ్చాడు అనమాట. అంటే లాక్డౌన్ కదా, వర్క్ ఫ్రమ్ హోమే ఉండేది. సో ఇంకా ఫ్రీ ఉన్న టైంలో వచ్చేసి నదీమ్ ఎడిటింగ్ చేసి ఇచ్చేవాడు. అండ్ నాకైతే ఎడిటింగ్ గురించి ఐడియా అయితే ఏం లేకుండే. అయితే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటిమి. అయితే మమ్మీ వంట చేస్తుంటే నేను రికార్డ్ చేసేసి పెట్టేసేదాన్ని. రికార్డ్ చేసి నదీమ్కి ఇస్తే నదీమ్ ఎడిటింగ్ చేసేవాడు అనమాట. తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఫస్ట్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే అస్సలు నాకు ఎంత కష్టమైందంటే అంత కష్టమైంది, ఒక్క మాట వచ్చేది కాదు. యాక్చువల్లీ ఏంటంటే నేను కాస్త ఇంట్రోవర్ట్ అనమాట. అంటే ఎక్కువ ఎవరితో మాట్లాడేది అంత ఇంట్రెస్ట్ అయితే ఏముండదు. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఇంకా నేను క్లోజ్ అనుకునే వాళ్ళు తప్ప ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడాలంటే నాకు అస్సలు లైక్ ఏంటంటే ఇంట్రెస్ట్ కంటే ఎక్కువ నాకు రావన్నమాట మాటలు, ఏం మాట్లాడాలని అనేది అయితే నాకు అస్సలే అర్థం కాదు. సో ఇంకా యూట్యూబ్లో మాట్లాడాలి అంటే అన్నీ అంటే లైక్ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ చూశాను. ఓన్లీ ఎంత మన కుకింగ్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నా కూడా అన్నీ క్లియర్ కట్గా అవి కూడా వచ్చేవి కాదనమాట. వాయిస్ ఓవర్ అయితే నేను ఫస్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పడానికి నాకైతే ఒక 2 అవర్స్ తీసుకుంది, అంత టైం అయితే పట్టిందనమాట. సో 2 అవర్స్ తర్వాత ఎలానో అలా వాయిస్ అయితే చెప్పాను. చెప్పేసి ఇంకా అయితే నేను ఫస్ట్ కర్రీ వచ్చేసి అమ్మ ఫిష్ కర్రీ చేస్తుంటే సో ఫిష్ కర్రీ రికార్డ్ చేసుకొని ఉంటుంది అనమాట. అయితే ఇంకా ఫిష్ కర్రీకి ఎలానో అలా 2 అవర్స్ అట్లా కష్టపడిన తర్వాత వాయిస్ ఓవర్ అయితే చెప్పేశాను. ఇంకా చెప్పేసిన తర్వాత నదీంకి ఇస్తే నదీం అంతా యూట్యూబ్లో అంతా చూసి దాన్ని అయితే అప్లోడ్ చేస్తాడనమాట. ఇంకా మనం లైక్ ఏంటంటే అప్లోడ్ చేసిన వెంటనే ఏదో వ్యూస్ వస్తాయి అన్న ఆలోచన అయితే నాకైతే ఉన్నది. అయితే వ్యూస్ రాలేదు. అండ్ వీళ్ళని అందరినీ నాకు తెలిసిన వాళ్ళందరినీ యాజ్ యూజువల్ ఎవరు కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా చేసేది ఇదే కదా. సో అందరినీ అడిగేదాన్ని, అందరికీ చెప్పేదన్నమాట. లైక్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అలా చెప్పి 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 లైక్ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అంటే నాకు తెలిసిన వాళ్ళు అందరికీ పంపి, మా మమ్మీ తెలిసిన వాళ్ళకి అందరికీ పంపి అలా ఇలా కలిపి ఒక 250 Subscribers వరకు వచ్చారు. ఇంకా 250 Subscribers వచ్చారు కదా, ఇంకా బాగానే వస్తారులే అన్నట్లు అనుకున్నాను అనమాట. కానీ వ్యూస్ మాత్రం 10, 11 అంతే. అది కూడా రాను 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 అయితే తగ్గిపోయాయి అనమాట. తర్వాత ఎలా వ్యూస్ పెంచాలి, Subscribers ఎలా పెంచుకోవాలి అని మనకి యూట్యూబ్లో రకరకాల వీడియోస్ చేస్తూ ఉంటారు కదా. సో అట్లా నేను కూడా యూట్యూబ్ వీడియోస్ అయితే చూశాను. చూస్తే దాంట్లో ఫస్ట్ మనకి లైక్ ఏంటంటే గిన గూగుల్ యాడ్ అంటే మన యూట్యూబ్ గూగుల్ త్రూ మనం పే చేసేస్తే లైక్ ఏంటంటే ఒక మంచి ఏదైనా మనం తీసిన వీడియోస్లలో ఒక మంచి వీడియోని వాళ్ళు అడుగుతారనమాట, ఏ వీడియోకి మేము ప్రమోట్ చేయాలి అని. కానీ దాంట్లో ఒకవేళ అది బాగా ప్రమోట్ అయ్యి దానికి వ్యూస్ వచ్చినా దానివల్ల ఇన్కమ్ అయితే ఉండదు, Monetization అయినా కూడా ఇన్కమ్ అయితే రాదన్నట్లయితే చెప్పారన్నమాట. సరే అని చెప్పేసి మేమైతే ఒక 500 కదా, సో ఒకవేళ రీచ్ అయితే బాగుంటుంది కదా అన్నట్లు మేమైతే 500 పే చేసి అదైతే తీసుకున్నాం అనమాట. తీసుకుంటే లైక్ ఏంటంటే ఆ వీడియోకి మాత్రం 1K views అయితే వచ్చాయి. బట్ దాని తర్వాత మిగతా వీడియోస్కి ఎంత బాగా వీడియోస్ చేసి పెట్టినా కూడా కుకింగ్ వీడియోస్ అంటే లైక్ ఆల్రెడీ పాపులర్ ఫేమస్ అలా ఉండేవాళ్ళు కాబట్టి ఎవరు అట్లా చూసేవాళ్ళు కాదు. సో అలానే కంటిన్యూస్గా పెట్టేదాన్ని, పెట్టినా కూడా వ్యూస్ అనేది ఏం రాలేదు. ఇంకా దాని తర్వాత ఇంకా లైక్ ఏంటంటే ఇంకా కొన్ని ఛానల్స్ అనేటివి ఏం చెప్పేవాళ్ళంటే సబ్ టు సబ్ అంటే సబ్స్క్రైబర్ మనం సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు, ఇట్లా టెలిగ్రామ్ ఛానల్స్ అవి ఇవి అనేటివి ఉండేవన్నమాట. అప్పుడు మనకు అంటే నాకు తెలియదు అనమాట, లైక్ ఏంటంటే ఇలా చేయడం కరెక్ట్ కాదు అన్నట్లు. కానీ ఏంటంటే Subscribers పెరుగుతారు కదా అన్నట్లు అలా వాళ్ళకి మనం సబ్స్క్రైబ్ చేస్తే మనం వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు అనమాట. అట్లా అటు ఇటు చేసి ఒక 500 Subscribers వరకు అయితే రీచ్ అయ్యాను. బట్ ఏంటంటే సడన్గా అన్నీ డ్రాప్ అవుతూ వచ్చాయన్నమాట. యూట్యూబ్ ఏమో అంత పిచ్చిదేం కాదు, సో యూట్యూబ్ అన్నీ చెక్ చేసి అట్లా డ్రాప్ అయిపోయేటివి. దాని తర్వాత ఏమైందంటే ఛానల్ చాలా డౌన్ అయిపోయింది అనమాట. సో అట్లా చేయడం వల్ల లైక్ ఏంటంటే వచ్చే ఒక లైక్ ఏంటంటే ఒక 100 ఆ వ్యూస్ కూడా రాకుండా 20 అలానే వచ్చేటివి. రాను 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 ఎక్కడ అంటే వ్యూ ఒక వీడియోకి లైక్ ఏంటంటే 20 వ్యూస్ వస్తే అక్కడే స్ట్రక్ అయిపోయేది అనమాట. ఇంకా దాని తర్వాత ఒక్క వ్యూ కూడా పెరిగేది కాదు. సో నాకు ఏం అర్థం కాలేదు. దాని తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తే లైక్ ఛానల్ ఫ్రీజ్ అయిపోయింది అలా ఇలా అన్నారనమాట. ఇంకేం చేయాలి అన్నట్లు ఆలోచిస్తున్నప్పుడే ఇంకా లాక్డౌన్ అదంతా అయిపోయింది. ఇంకా మళ్ళీ మేమైతే పూణేకి వచ్చేసినాం. పూణేకి వచ్చేసిన తర్వాత జాబు ఇంకా వాటిల్లో పడి ఇంకా వీడియోస్ అవన్నీ ఏమీ చేయలేదు. సో అట్లా నా ఛానల్ అయితే అక్కడికి స్టాప్ అయిందనమాట. స్టాప్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ లైక్ ఏంటంటే నేను అంటే అట్లా 1 year 1.5 year అట్లా 2 years వరకు అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అప్పటి వరకు ఇంకా కాన్సన్ట్రేషన్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా దాని తర్వాత లైక్ ఏంటంటే ఇంకా నేనైతే జాబు ఇంకా ముంబైకి షిఫ్ట్ అవుదాం అనుకున్నప్పుడు నేనైతే జాబ్ అనేది డ్రాప్ అయ్యాను. అంటే ఒక 3 months అట్లా డ్రాప్ అయ్యాను అనమాట. సో ఇంకా డ్రాప్ అయితే అప్పుడు 3 months ఖాళీగానే ఉన్నాను కదా, ఇంట్లో ఎట్లనో కుకింగ్ అంటే స్వీట్స్ అవి ఇవి చేస్తున్నాను. సో మళ్ళీ పెడదాం చూద్దాం ఈసారి అట్లా సబ్స్క్రైబర్ అట్లా అట్లా లేకోకుండా సబ్ టు సబ్ ఇలాంటివన్నీ చేయకోకుండా లైక్ ఏంటంటే మనం బాగా చేయాలి, వచ్చినన్ని రాని కానీ చేద్దాం అన్నట్లు మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నదాన్ని. అయితే ఫస్ట్లో అయితే వ్యూస్ వచ్చేవి కాదు, తర్వాత తర్వాత చిన్నగా వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ చెప్పకుండా ఓన్లీ మ్యూజిక్ యాడ్ చేసి చేసేదాన్ని అనమాట. అయితే ఇంకా దాని తర్వాత వ్యూస్ ఎన్ని వీడియోస్ చేసినా కూడా, ఎంత బాగా ప్రజెంట్ చేసి చేసినా కూడా వ్యూస్ అనేది అస్సలకే రాకోకుండా ఉంటే, అంటే ఒక 80, 70, 60 అలా వచ్చేటివి. దాని తర్వాత ఆగిపోయేటివి, ఒక్క వ్యూ కూడా పెరగకపోయేది. ఇంకా దాని తర్వాత మళ్ళీ దాని మీద నాకైతే లైక్ ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది పోయిందనమాట. ఇంట్రెస్ట్ అని పోయి ఇంకా దాని తర్వాత ముంబై షిఫ్ట్ అవ్వడం, ముంబై వచ్చి నుంచి మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం, హైదరాబాద్కి వచ్చి సెట్ అయ్యి లైక్ ఏంటంటే దాని లోపల మళ్ళీ ఒక లైక్ ఏంటంటే 6 to 7 months, 8 months అట్లా మళ్ళీ గ్యాప్ పడింది. గ్యాప్ పడిన తర్వాత ఇంకా మళ్ళీ హైదరాబాద్కి వచ్చిన తర్వాత సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేద్దాం కదా, అప్పటికి షార్ట్స్ అనేది కాస్త హైప్లో వచ్చేసింది. అంటే 2024 అనమాట. సో ఇంకా షార్ట్స్ హైప్ వచ్చినాయి కదా అని ఒక్కొక్క చిన్న చిన్న షార్ట్స్ పెడుతుంటే Subscribers బాగానే వచ్చారు. సో ఫైనల్గా వచ్చేసి ఇంత అంటే 2-3 ఇయర్స్ తర్వాత, 3-4 ఇయర్స్ తర్వాత అనమాట, 2021 కదా, 3 ఇయర్స్ తర్వాత 1000 Subscribers అయితే అయ్యారనమాట. 1000 Subscribers అయిన రోజు అయితే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయినా అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఏంటంటే మళ్ళీ అదే మామూలు అంటే యదా అన్నట్లు అయిపోయింది. లైక్ ఏంటంటే వ్యూస్ వచ్చేవి కాదు, Subscribers 1, 2 ఓన్లీ Subscribers వచ్చేవాళ్ళు కానీ వ్యూస్ వచ్చేవి కావు. అయితే అప్పుడు నేనేమనుకున్నానంటే ఇంకా ఈ ఛానల్ అనేది ఫ్రీజ్ అయిపోయింది, దీంట్లో మనం ఎంత కష్టపడినా వ్యూస్ అనేది రావు అన్నదైతే నాకు అర్థమైపోయింది. ఇంకా సో ఏమనుకున్నానంటే బాగా నేను దీంతో చెప్పి బాగా ఆలోచించి లైక్ ఏంటంటే ఇంకా cooking channel, like already cooking channels చాలా ఉన్నాయి కదా, ఇంకా కుకింగ్ ఛానలే చేస్తుంటే ఎవరు చూడట్లేదు. అండ్ ఏంటంటే వాయిస్ ఓవర్ చెప్పాలి, మనం కనిపిస్తేనే వీడియోకి రీచ్ అనేది బాగుంటుంది అన్నట్లు అనుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా అనే ఆలోచనతో, చేస్తే ఎలా చేయాలి, ఏ కంటెంట్ తీసుకోవాలి, కుకింగే చేయాలా, కుకింగ్ కోసం ఎంత కష్టపడతానంటే అంత కష్టపడేదాన్ని అనమాట. లైక్ ఏంటంటే నదీంకి lunch బాక్స్ ప్రిపేర్ చేసి మళ్ళీ డైలీ ఒక స్పెషల్ రెసిపీ, మా ఇద్దరికి లైక్ ఏంటంటే ఆ రెసిపీ కంప్లీట్ అవ్వకపోయేది, మళ్ళీ వీడియో చేయాలంటే మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీ చేయాలి. సో అంత ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఒక్కొక్కసారి వచ్చేయటం అనమాట. సో ఎంత కష్టపడినా ఆ ఛానల్కి అయితే అస్సలు రీచ్ అయితే రాలేదు. సో ఫైనల్గా అయితే మేము ఆ ఛానల్ని డిలీట్ చేయాలనే అనుకున్నాం అనమాట. లైక్ ఏంటంటే 1000 Subscribers అయిపోయారు. 1000 Subscribers అయిన తర్వాత ఛానల్ డిలీట్ చేయాలంటే ఎంత బాధగా ఉంటుంది కదా. బట్ ఏం చేద్దాం, అందులో వ్యూస్ రావట్లేదు, ఎంత దాని మీద మనం లైక్ ఏంటంటే ఆల్రెడీ అది డౌన్ అయిపోయింది, దాని మీద మనం ఎంత కష్టపడినా లాభం అంటూ ఏమీ ఉండదు కదా. అందుకని చెప్పేసి సో చూద్దాం అన్నట్లు మళ్ళీ ఆ ఛానల్ని అలానే పెట్టేసి మళ్ళీ ఒక 2 months అంటే ఆలోచనలోనే పడిపోయాం. అంటే నాకు ఫస్ట్ అప్పుడు లైక్ కెమెరా ముందు వచ్చి వీడియోస్ చేయాలంటే నాకు కాస్త ఇదిగా అంటే లైక్ ఏంటంటే చాలా షై ఫీలింగ్ అయితే అనిపించేది అనమాట. అండ్ మాటలు కూడా రావు కదా, లేకంటే నాకు అన్ని మాటలు చెప్పే కూడా రావు ఎలా అన్నట్లు అనుకునేదాన్ని. ఇంకా దాని తర్వాత మేము నెక్స్ట్ ఇప్పుడు ఉన్న ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, 2 months తర్వాత ఏం జరిగింది ఏంటనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ లైక్ ఏంటంటే పూరీ కర్రీను ఇంకా ఎగ్ బుర్జీ అయితే చేశాను అనమాట. సో తడిపిన పిండితోనే చపాతీ కూడా చేసేస్తున్నాను. సో ఈ వైట్ చపాతీలు కూడా బాగుంటాయి, నాకు నదీంకి చాలా ఇష్టం అనమాట. ఎగ్ బుర్జీ కానీ పనీర్ కర్రీ కానీ వాటిలోకి ఇట్లాంటి లైక్ ఏంటంటే వైట్ చపాతీలు అయితే చాలా బాగుంటాయి. పూరీలోకి అయితే poori curry కూడా చేసేసాను. poori curry ఎంత సింపుల్గా చేశానో చూడండి. లైక్ ఆనియన్, పచ్చిమిర్చి, ఉర్లగడ్డ వేసి ఫ్రై చేసేయాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసేసిన తర్వాత కొంచెం ఒక 2 స్పూన్స్ శనగపిండి ఉంటుంది కదా, సో ఆ శనగపిండి వాటర్ వేసి కలిపేసుకొని అందులో వేసేసుకోవడమే. అండ్ మనకి కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ పోసేసుకొని కుక్ చేసేసుకుంటే లైక్ ఏంటంటే poori curry అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఎగ్ బుజ్జి కూడా సింపులే, అందరూ చేసిన విధంగానే. బట్ ఏంటంటే లాస్ట్లో కాస్త గరం మసాలా వేస్తే లైక్ బయట స్ట్రీట్స్లలో తింటాం కదా అలాంటి టేస్టే వస్తుందన్నమాట. సో ఎగ్ బుర్జీ చపాతీ వచ్చేసి lunch బాక్స్కి, ఇంకా poori curry వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అనమాట. సో అలా నా breakfast routine అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూస్తున్నారా పూరీలు అయితే నేను కాలుస్తున్నాను. సో పూరీలు అయితే బాగా పొంగుతూ వస్తాయి అండ్ ఆయిల్ అనేది ఒక్క చుక్క కూడా పూరీకి అయితే అంటుకోదన్నమాట. సో అది. సో ఇప్పటి వరకు చెప్పిన నా youtube story మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో మీరు కూడా ఇలానే స్ట్రగుల్ అయ్యారా అండ్ మీకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పి లైక్ కెమెరా ముందు రావడానికి షై ఫీలింగ్గా ఉంటుందా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా నెక్స్ట్ అంటే ఇప్పుడు రన్ అవుతున్న ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, దాంట్లో వ్యూస్ ఎలా వస్తున్నాయి, ఇప్పటివరకు Monetization అవ్వకపోవడానికి రీజన్ ఏంటి అన్నది అన్నీ నేనైతే షేర్ చేస్తాను. ఓకేనా? మళ్ళీ రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. రోజు ఈ వ్లాగింగ్ చేయడం అంటే లైక్ ఏంటంటే ఒకసారి అయితే చేయాలనిపిస్తుంది, ఒక్కోసారి అయితే అబ్బా ఎట్లా వ్యూస్ రావట్లేదు కదా ఎందుకు అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. బట్ ఏంటంటే మనం నేను నమ్మే పాయింట్ అంటే ఇప్పుడు నేను డిసైడ్ అయింది ఏంటి అంటే కినా మనకి లైక్ ఏంటంటే జాబ్ రావాలంటే ఒక 20-25 ఇయర్స్ అయితే కష్టపడి ఉంటాం కదా. అండ్ జాబ్ వచ్చిన తర్వాత కూడా జాబ్స్లో ప్రమోషన్ రావాలంటే 1 ఇయర్ వరకు అయితే కష్టపడాలి. సో ఇందులో కూడా అంతే, మనమైతే పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏం చేయం కదా, రోజు మనం చేసే పనులే రికార్డ్ చేసి అయితే పెడుతూ ఉంటాము. సో ఇంకా దీంట్లో కూడా మనం లేజీ ఫీల్ అయిపోతే ఎలా అని చెప్పి ఇంకా నేనైతే చేస్తున్నాను. జస్ట్ ఇక్కడ నాకు పెద్ద టాస్క్ వచ్చేసి మాట్లాడడము. సో ఇంకా అవి చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయితే ఇంకా మనం లైక్ ఏంటంటే మన ఫ్రెండ్స్తో అలా ఎలా మాట్లాడతామో సో నేను కూడా ఇంకా అలానే మాట్లాడుతున్నాను అనమాట మీ అందరితోటి, సరేనా. ఇంకా ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వ్లాగ్తో తప్పకుండా కలుస్తాను. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలి ఏంటి అన్నదైతే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు వ్లాగ్స్ నచ్చినా చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి, ఓకేనా. ఇంకా అలానే నేను లైక్ ఏంటంటే పూణే నుంచి హైదరాబాద్కి, సారీ పూణే నుంచి హైదరాబాద్కి ఎలా వచ్చాను ఏంటి అన్నది కూడా షేర్ చేస్తాను. మళ్ళీ హైదరాబాద్ నుంచి పూణేకి ఎందుకు వచ్చాను అన్నది కూడా షేర్ చేస్తాను, ఓకేనా. Bye, take care.